ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాలో జరిగిన పట్టభద్రుల MLC ఎన్నికల్లో చంద్రబాబు వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని TDP అభ్యర్థి విజయానికి కృషి చేశాడని అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం రాజమహేంద్రవరంలో ఆయన మాట్లాడారు.
మర్చిపోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. 2014లో కూడా దారుణంగా ఓడిపోయాను. అప్పుడు Congress కండు, Congress కలర్ చూస్తే సొంత ఇంట్లో వాళ్ళు వేయని పరిస్థితుల్లో ఉంది. ఇది గ్రాడ్యుయేట్స్ ఎలక్షను. ఈ ఎలక్షన్స్లో నమ్మకం ఉంది, ఎందుకంటే ప్రభుత్వం పనితీరు ప్రజలకు నచ్చట్లేదు, మోసం చేసిన విధానం కూడా ప్రజలకు నచ్చలేదు, చేస్తానని చెప్పిన పనులు కూడా ఏమీ చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా పైగా తెలుగుదేశం వాళ్ళు కూడా బాగా మాట్లాడుతున్నాడు హర్ష అబ్బాయి, మంచి ఫ్యూచర్ ఉంటుంది, డెఫినెట్గా నెగ్గుతాడు అని చెప్తా ఉన్నారు. ఒక పక్క నేను, ఒక పక్క మా పెద్ద అబ్బాయి, గ్రామ గ్రామాల్లో తిరిగాం. అసలు మాకు ఓడిపోతామన్న ఆ ఊసే లేదు, నెగ్గుతామని ఖచ్చితంగా ఉన్నాం. తర్వాత తీరా ఓడిపోయిన తర్వాత అయ్యో ఎలా ఓడిపోయాం అబ్బా అని బాధపడ్డాను. నాకు నేను చేసిన పనులకు ఫలితం లేదా, ఇంతేనా ఈ ఫలితం అని కూడా అనుకున్నాను. అనుకున్న తర్వాత నిన్న రాత్రి చాలాసేపు చూసిన పొద్దున్న నేను అన్నీ మళ్ళీ ఓట్లు చూసుకున్న తర్వాత నాకు సడన్గా తెలంగాణలో 1, 2, 3 రౌండ్, 4 రౌండ్ బీజేపీకి మెజారిటీ వచ్చింది. 7, 8, 9, 6, 7, 8, 9 Congress కి మెజారిటీ వచ్చింది. సెకండ్ ఓటుకి వెళ్తున్నా. వెంటనే స్ట్రైక్ అయింది నాకు, అవును కదా, ఇక్కడ రెండు పార్టీలు గట్టి పార్టీలు పోటీ పడుతున్నాయి, ఇక్కడ కూడా మేము పోటీ ఇస్తున్నాం, పీడిఎఫ్ పోటీ ఇస్తుంది అని చెప్పి గబగబా ఎలక్షన్ పేజీ రిజల్ట్స్ పేపర్ తీసుకుని చూశాను. చూసిన తర్వాత చాలా క్లియర్గా నా డౌట్ అర్థమైపోయింది నాకు. ఎలక్షన్ అంటే ప్రతి రౌండ్లోనూ తెలుగుదేశం వాళ్ళకి 16,000, పీడిఎఫ్ అభ్యర్థికి 5,000, సుందరికి 2,000, అంటే ప్లస్ are minus ఈ అయ్యే వచ్చినాయి ప్రతి రౌండ్లోనూ. ఇది ఎలాగ సాధ్యం ఎలక్షన్లో, ఇది సాధ్యం అనిపించింది. అనిపించిన తర్వాత మళ్ళీ గుంటూరు ఎలక్షన్ అది చూశాను, అందులో కూడా సేమ్ ఒకటే తెలుగుదేశానికి అభ్యర్థి ఎక్కడా కూడా ప్రతిపక్షాలు ముందుకు రావడం కానీ ఎలక్షన్ కౌంటింగ్లో ఎక్కడా కూడా మార్పు లేదు. ఎన్ని ఓట్లకి ఎన్ని ఓట్లు పడ అన్నీ అలా యాజ్ it is దిగిపోయింది. ఇటువంటి కౌంటింగ్ ఎక్కడన్నా జరుగుతుందా ప్రపంచంలో అనిపించింది. ఏ ఎలక్షన్లోనూ జరుగుతుందా ఇటువంటిది? ఒక పక్క తెలంగాణ ఎలక్షన్లో రెండో ఓటు ఫస్ట్, ఇక్కడ కూడా మనకి విశాఖపట్నంలో జరిగిన టీచర్స్ ఎలక్షన్స్లో రెండో ఓటు ఉపయోగపడింది. అక్కడ ఏమీ మార్చలేదు. కానీ ఇక్కడ మటుకు నాకు అర్థమైంది ఏంటంటే మనం వేసిన ఓట్లు, I'm sorry friends, మొత్తం ఓట్లు వేసిన అందరికీ నేను సారీ చెప్తా ఉన్నాను, మీ ఓట్లు లెక్కింపబడలేదు, మీ ఓట్లు ఏవి కూడా లెక్కింపబడలేదు. నేను వేసిన ఓట్లు లెక్కించలేదు, మీరు వేసిన ఓట్లు కూడా లెక్కించలేదు. చాలా దురదృష్టమైన పరిస్థితి ఈ రాష్ట్రం. వ్యవస్థలన్నీ చేతిలో పెట్టుకున్నట్టు చంద్రబాబు.